నేనెంతో ఆతురపడుచున్నాను. ఆయన నివాసములు ఎంతో రమ్యములు. ఆయన సన్నిధిలో నిలబ నిలబడడానికి ఆయన ఎన్నుకొని ఏర్పాటు చేసుకున్న వారు ధన్యులు. బాకా లోయలో పడి వాళ్ళు అలాగా వెళ్తూ ఉంటారు. వాళ్ళకి ఎంతో సంతోషము, సంతృప్తి, ఆనందం. నేను ఎంతసేపు దైవ సన్నిధిలో కనబడినా మళ్ళా ఎప్పుడు వెళ్తానో ఆయన సన్నిధికి, ఎప్పుడు కనబడతానో అన్న ఆసక్తి అనేది నన్ను భక్షిస్తూ ఉంటుంది. మీకు అర్థమవుతుందా? నా హృదయం అక్కడ దావీదు మహారాజు ఏం చెప్తున్నారంటే, నీ నివాసములు చూడాలని నా హృదయం ఎంతో కేకలు వేయుచున్నది. తర్వాత ఆయన సన్నిధిలో ఒక దినం గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము.